బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ కార్యాలయంలో జరిగిన కౌన్సిల్ సమావేశానికి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కౌన్సిల్ సమావేశంలో కౌన్సిలర్లు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి 3 నెలల కాలంలో గత కమిషనర్ రమణబాబు 2 కోట్ల రూపాయలను ఎటువంటి లెక్కలు చూపకుండా గోల్మాల్ చేశాడని కౌన్సిలర్లు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డికి ఫిర్యాదు చేశారు.
పోతాయి. అప్పుడు మనమే అంటాం కాబట్టి 7 డ్రైన్ కంప్లీట్ చేసుకొని తెలుసు తెలుసు తెలుసు
అంటే మీరు చూస్తుంటారు మీ విజిట్కి 7 నుంచి 4 పేర్ల కాలువ ఎండ్ దాకా తీస్తే కాలువ నీళ్లు పోతాయి సార్.
కొంచెం ఆ డ్రైన్ కంప్లీట్ చేసుకుని తర్వాత పూర్తిగా తీసేద్దాం.
తీయాలి సార్. అది తీస్తేనే ఆ వచ్చిన డబ్బులకి విలువ ఉంటుంది.
ఇది కన్స్ట్రక్షన్ జరుపుకొని తీద్దాం. అదే గతంలో నుడాలో వచ్చింది,
లేదు కాంట్రాక్ట్
ఓకే.
దాని ప్రకారము చైర్పర్సన్ గారు అనుకొని ఏ ఊరికి ఏ రిజిస్టర్ కాంట్రాక్ట్కి ఇస్తారో దాని ప్రకారం ఇస్తారు.
కాదన్న, ఇప్పుడు చిన్న మాట, ఇప్పుడు రిజిస్టర్ కాంట్రాక్ట్ ఎవరికైనా ఇస్తే బాగుంటుంది. అదే కానీ అదే నామినేషన్ కింద కానీ ఇచ్చేస్తే ఎవరంటే వాళ్ళు చేసేసి నాసిరకంగా పనులు చేసిపోతారు.
రిజిస్టర్ కాంట్రాక్ట్కే ఇస్తాం.
అప్పుడు ఎవరిని అడగము
నాసిరకంగా అంటే ఏ మన ఎంబుక్ రికార్డ్ చేస్తారు.
చేస్తారు కదా. ఇప్పుడు ఆల్రెడీ రిజిస్టర్ కాంట్రాక్ట్సే నాసిరకంగా పనులు చేస్తున్నారు. దాని మీద మనం ఎంక్వైరీ కూడా చేస్తున్నాము. ఆల్రెడీ మీరు మీటింగ్లో కూడా పెట్టినారు దాన్ని. అదేవిధంగా చూసి
నామినేషన్ కింద ఇచ్చిన రిజిస్టర్ కాంట్రాక్ట్కే మనం ఇస్తాం కాబట్టి ఆ రిజిస్టర్ కాంట్రాక్ట్ అంటే నామినల్గా రిజిస్టర్ కాని కాంట్రాక్ట్కి అయితే ఇవ్వరు, రిజిస్టర్ కాంట్రాక్ట్ పేరుతోనే నామినేషన్ ఇస్తారు.
అదే ఎవరికొకరికి ఇచ్చేది మాత్రం చూసి ఇవ్వండి. అది చూసి ఇవ్వండి. ఎందుకంటే నాసరికంగా పనులు చేసి మళ్ళీ చెడ్డ పేరు తెచ్చుకొని దాని మీద మనకు అంత సార్ చెప్పేది మనం కూడా అడిగేది ఏంటంటే నాసిరకంగా పనులు చేయకుండా పనులు బాగా చేసే వాళ్ళకి ఇస్తే బాగుంటుంది.
ఇబ్బంది లేకుండా చేస్తాం.
ఇది కూడా టెండర్ కానీ ఇచ్చేస్తే అదే బాగుంటుంది. ఎందుకంటే రేపు అడగడానికి మనము కాంట్రాక్ట్ని అడగవచ్చు. అదే కానీ మనం నామినేషన్ కింద ఇచ్చాము కావాలంటే మీరు లేట్గానే ఇవ్వండి, కాదని అనటం లే.
ఇంకోటి కూడా లేట్ అవుతుంది అంటే మళ్ళీ వర్షాలు స్టార్ట్ అయిపోతాయి, మనం డీసీని తీయాలి ఫస్ట్ మాట. ఇంకొకటి ఏంటంటే నుండి బాంబే హైవే నందు దక్షిణము వైపు వార్డు నెంబర్లు వరకు సైడ్ డ్రైన్ పూడికి తీయుటకు పైన తెలిపిన నిధుల నుండి 1,00,000 రూపాయలు కేటాయించుటకు కౌన్సిల్ వారి ఆమోదం కోరుట గురించి 3/10/2024 తేదీ ఉదయం 10 గంటలకు 11 గంటలకు శ్రీయుత చైర్పర్సన్ శ్రీమతి మోర్ల సుప్రజ గారి అధ్యక్షతన మున్సిపల్ కౌన్సిల్ హాల్ నందు అత్యవసర సమావేశము నిర్వహించబడుతున్నది. కావున గౌరవ వార్డు మెంబర్లు, ఎక్స్ఎఫ్సిఎం మెంబర్లు, కోఆప్షన్ మెంబర్లు అందరూ ఈ సమావేశానికి ఇచ్చేసినందుకు ప్రధాన అవకాశంలో 39 మంది ఉన్నారు. పంపు ఆపరేటర్లు 21 మంది ఉన్నారు. పంపు ఆపరేటర్లు అంటే అనాదిగా గ్రామ పంచాయతీ పీరియడ్ నుంచి ఒక్కొక్కరు 4-5 మోటార్లు వేసుకుంటా 1500 లెక్కన ప్రతి మోటార్కి ఇస్తున్నాం వాళ్ళకి.
1500 లెక్కన ఇస్తున్నామా ఒక మోటార్కి?
4 మోటార్లు
4 మోటార్లు కలిపిస్తున్నాం.
నాలుగు మోటార్లు లే నాలుగు మోటార్లు కలిపే ఇస్తలేదు.
అది కదా, ఒక మోటార్కి 1500, అది కదా, 4 మోటార్లు కలిపి
నాలుగు ఒక్కొక్క మోటార్కి 1500 ఇస్తున్నాం.
ఆ లెక్కన ఇస్తున్నారా? ఇవ్వటం లే.
తీసుకుంటున్నారు అన్న. 3 మోటార్లు అయితే 3 మోటార్లు, 4 మోటార్లు అయితే 4 మోటార్లు, 5 మోటార్లు 5 మోటార్లు ఇస్తున్నాం.
కొంతమందికి ఆ విధంగా ఇవ్వటం లేదు, అది కూడా చూసుకోండి ఒకరంతా.
ఇస్తున్నా.
ఎందుకంటే వాళ్ళ పేదోడు కడుపు కొడితే అది కూడా జరుగుతుంది.
ఓకేనా? అట్లా ఏదైనా మీరు క్వాలిటీ ఉంటే చెప్పండి, మాట్లాడిద్దాం, ఇబ్బంది లేదు.
ఆల్రెడీ ఇది కూడా చూడండి, కొంతమంది ఉద్యోగస్తులు రాకుండా డబ్బులు కూడా డ్రా చేస్తున్నారు, దాని మీద కూడా చేయండి. ఎందుకు వేస్ట్గా అంతమందిని పెట్టుకుని 101 మందిని మనం
పారిశుద్ధ్యం కార్మికులు
మీరు కూడా
అంటున్నాము.
మాత్రం
ఒకసారి
ఆకాశం 101 మంది, 101 మంది మన కాడ ఉన్నారు.
మీరొక్కరే న్యాయం చేసింది. క్షమించేయి, మీరొక్కరే న్యాయం చేసింది.
ఏం ప్రయోజనం? 101 మంది ఉండి ఏం చేస్తున్నాం చెప్పండి?
అదేదో ఒకసారి మీరు డైరెక్ట్గా చెప్పకపోయినా నా ఒక్కడికి చెప్పండి, పలానా వాడు వేస్ట్ అని చెప్పండి,
మీకు తెలుసులే సార్, మీకు తెలియకుండా ఏంటి సార్, నవ్వబాకండి.
మీకు కూడా తెలుసు కదా సార్, ఏంది సార్ ఆ మాట మాట్లాడతారు? మీకు కూడా తెలుసు కదా ఎంతమంది పని చేస్తున్నారు,
మీకు తెలియకుండా లాభం
పర్సనల్ వర్క్స్ కూడా
ఎంతమంది పని చేయటం
మీకు
కేటాయిస్తున్నారు సార్
లేదనేది.
తెలుసు సార్.
స్టాఫ్ని. మున్సిపల్ స్టాఫ్ మున్సిపల్ వర్క్స్కే కేటాయించాలి కానీ పర్సనల్ వర్క్స్ కూడా స్టాఫ్ క్రియేట్ చేస్తారా?
మీరు అసలు మీరు ఆడున్నారు వాళ్ళంతా చెప్పండి. మీరు
సార్, మా ఇంట్లో కూడా పనిచేస్తున్నారు నలుగురు మున్సిపల్ వాళ్ళు
ఇప్పుడు ఎక్కడెక్కడ ఉన్నారు మీకు తెలుసు కదా.
మున్సిపల్ స్టాఫ్ని యూజ్ చేసుకోకూడదు సార్.
ప్రతిరోజు.
హోమ్ నీడ్స్కి నేను యూజ్ చేసుకోకూడదు కదా మున్సిపల్ స్టాఫ్ని.
అది తెలియదు మీకు?
చెప్పిద్దాంలే,
ఇక్కడ రాకుండా కూడా మీరు జీతాలు ఇస్తున్నారు కదా.
నాకు సార్ తెలియదని చెప్పేది
చెప్పిద్దాంలే, ఇబ్బంది లేకుండా చేద్దాం.
ఇక్కడ రాకుండా కూడా జీతాలు ఇస్తున్నారు కదా. అటు తర్వాత దేనికి అది ములాజా ఇంకా మనకి?
చాలాసార్లు అడిగాం సార్, ఆ డేటాని మీరు ప్రొవైడ్ చేయలేదు. మున్సిపల్ స్టాఫ్ ఎంతమంది ఉన్నారు, ఎవరికి
డేటా కావాలంటే ఇప్పుడైనా ఇచ్చేద్దాం, దాని గురించి ఏం కాదు.
సార్, డేటా కాదు సార్.
అలొకేట్ చేశారు?
ఇప్పుడు ఎవరు వర్కర్లు ఎక్కడ పనిచేస్తున్నారు, ఎవరింట్లో పనిచేస్తున్నారు, పాత రోజుల్లో చేశారు చెప్పాం.
నేను ఇస్తాను, నేను లిస్ట్ ఇస్తాను.
పాత వాళ్ళ గురించి వదిలేండి, ఇక్కడి నుంచైనా కొత్తగా చేయండి మీరు.
పాత రోజులు ఇక్కడి నుంచి ఆయన కొత్తగా చేయమని చెప్ప పాత
ఓకే
ఇప్పుడు కొత్తగా
రోజులు
ఓకే,
చేయండి మీరు.
జరిగిపోయి
ఇబ్బంది లేదు, నన్ను ఇద్దాం
మీరు
సంతకం
ఖచ్చితంగా.
చేసేయండి
పెట్టుకుంటారు, జీతం తీసుకుంటారు సార్, వర్క్ దగ్గర కనిపించరు.
ఇప్పుడు చేయండి సార్ కరెక్ట్గా. ఇప్పుడైనా మంచి మున్సిపాలిటీ అనిపించుకోండి మీ పీరియడ్లో.
ఎన్నిసార్లు మీ నోటీస్కి తీసుకొచ్చాం సార్.
ఓకేనా ఓకేనా.
అన్నా. మనం ఉండేది నువ్వు ఉండేది 8 నెలలు, మంచి పేరు సంపాదించుకుని వెళ్ళిపో.
మంచి పేరు సంపాదించుకోవచ్చు సార్.
ఎందుకు అయ్యింది
ఏడావిడ కలవరియాలి మేము
నేను మంచి పేరు చేస్తేనే మీ ఊరు ఈ రోజు మీరు ఏడ కూర్చొని ఉన్నారు, ఈ ఆఫీస్లో కూర్చున్నారు అని అంటే నేను వచ్చే రోజుకి
చేసేయి. నిజమే, ఇంకా నిజమే అన్న, మేమైతే అదే మాట చెప్తున్నాం.
సార్.
ఏనుండన్నా పంచాయతీ ఆఫీసు బాగున్నదా అని పగలగొట్టేశారు.
మేము చెప్పే అవును సార్,
అవును
అవును
తర్వాత ఒక రెంటెడ్ బిల్డింగ్లో ఉన్నారు,
అవును, 50,000
అవును సార్,
50,000 రెంట్ ఇస్తున్నాం, నెల వచ్చే తారీఖు
రూపాయలు డబ్బులు కడుతున్నాం.
50,000 కట్టాం సార్ ఆ రోజు.
గొంతు మీద కూర్చోండారు, ఇస్తున్నాం. ఈ రోజు ఇక్కడ 50,000 మిగిలిచ్చాం. దాదాపు 15-20 సంవత్సరాల నుంచి మన సత్యం మహానుభావుడు కట్టాడు. అతనికి లాస్ట్ మినిట్లో నేను ఎంబుక్ సంతకం పెట్టేసిపోతే 13 లక్షలు అతనికి ఇచ్చాం. ఇది మిగిలిచ్చాం లెక్క.
అవును సార్,
అట్లానే 10 సచివాలయాలు బాడుగింట్లో ఉన్నాయి. మనం ఖాళీ చేసిన తర్వాత ఒక్కింట్లో కూడా ఒక్కడు కూడా చేరలా, అది దెయ్యాల కొంపల్లో పెట్టిండారు. అటువంటి దాన్ని నెలకు 10,000 లెక్కన 1,00,000 రూపాయలు మిగిలిచ్చాం. 3 ట్రాక్టర్లు ఉన్నాయి ఈరోజు, ఓన్లీ మున్సిపాలిటీ గురించే చెప్తాను నేను. 3 ట్రాక్టర్లు 3 ట్రక్కులు ఉన్నాయి ఈ ఊరికి నేను వచ్చేటప్పటికి. అటువంటి 11 ట్రాక్టర్లు 10 ట్రక్కులు వచ్చినాయి.
వచ్చే చేశారు సార్, మీరు చేయలేదని అనడం లేదు సార్.
ఒక ట్రక్కు ఒక ట్యాంకరు ఒక ఆయన రికమెండ్ చేశాడు నా కోసం, నువ్వు ఏదైనా పంపిస్తావు సార్ ఇంటికని. వద్దయ్యా నాకు ట్యాంకర్ కావాలా, నాకు ట్రక్ కావాలని. దాని సాక్షాత్ ఎవరుండారు కూడా నేను చెప్తా. ఈ ఊరికి చేసిన పనులు దాదాపు మంచిగా కట్టారో చెడ్డగా కట్టారో 1712 ఇళ్ళు నేను కట్టించా స్వయంగా. ఏకోదామని 5 గంటల నుంచి గత చక్రధర బాబు గారు ఉన్నప్పుడు నుంచి హరినారాయణ గారి నుంచి స్టేట్లో మన పేరు పలకనీయకుండా చేశా. అది కేవలం నా ప్రోద్బలమే, వాళ్ళ
అవును సార్,
అదైతే వాస్తవం సార్, మీరు క్లాప్స్ కొట్టొచ్చా?
ఎంకరేజ్మెంట్ నా ప్రోద్బలమే. మున్సిపల్ వర్కర్స్కి నేను ఈ రోజు ఈ ఊరికి వచ్చే రోజుకి 1,70,00,000 జీతం ఇచ్చేసినామని రాసిండారు.
లక్షలు బకాయిలు
అటువంటి 1,70,00,000 ఇచ్చినామని చెప్పేసి ఈ రోజు మున్సిపల్ కార్మికులకి ఇస్తూ, ప్లస్ ఆ రోజుకు నేను పోయే వరకు అప్డేట్కి ఇచ్చిపోయా. అంటే దాదాపు 2.5 3.5 సంవత్సరం వరకు జీతం నేను ఇచ్చా. అంటే దాదాపు 3.5 కోటి 4 కోట్ల వరకు వాళ్ళకి ఇచ్చిపోయా నేను ఇచ్చి.
మీరు
ఒక్క రూపాయి కూడా బాకీ లేదు. నేను చేసిన పనే ఇప్పుడు జరుగుతుంది. ఒక మాట చెప్పాలని అది అన్ని సచివాలయాలు రూరల్లో శాంక్షన్ అయినాయి.
అవును సార్, అందుకనే
మీ ఊరికి ఒక్కటి వచ్చిందని చెప్పినారు. అంటే ఈ సచివాలయం ఒకటే వచ్చింది మీకు అన్నారు. కలెక్టర్ గారు చక్రధర్ బాబు గారిని అడిగి, సార్ మాకు 9, 10 రావాల్సి ఉంటే మాకు ఒకటే అని చెప్తున్నారంటే అప్పటికప్పటికి ఆ హౌసింగ్ అది మన పంచాయతీరాజు ఏఈ గారిని అడిగితే అప్పుడు 10 శాంక్షన్ అయినాయి. తొందరలో కాజానగర్లో కూడా ఓపెన్ చేసుకోబోతున్నాం. రీసెంట్లీగా మన శాంతినగరు, రాఘవరెడ్డి కాలనీ ఒవ్వేరు తీసుకున్నారు. అట్లా అనమాట.
ఓవర్ టు సచివాలయం 2
ఒవ్వేరు
2 అయిపోయింది కదా, ఓపెన్ మనం
అయిపోయింది.
అట్లా
అస్సలు తీసుకోడు.
అంటే లెక్క చేయిద్దాంలే, చేయిద్దాం. నేను ఆడ
5 లక్షలు కూడా పెడుతున్నాం కదా, దీనికి ఖర్చు చెట్లు తీసేదానికి 3 లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు ఇదే గత మున్సిపల్ కమిషనర్ గారు. అంతేకాకుండా 2 కోట్ల రూపాయలు ఆ లెక్క పక్కా లేకుండా చేసి వెళ్ళిపోయినాడు ఆయన. ఎవరికి కూడా తెలియదు ఆ లెక్క పక్క. 1,40,00,000 రూపాయలు మనకి మున్సిపల్ ఆఫీస్కి ఉన్న డబ్బుని కూడా ఆ డబ్బు ఎక్కడ ఉందో తెలియడం లే.
1,70,00,000
రిజిస్టర్ ఆఫీస్ నుంచి మనకు వచ్చిన ఫండ్ వస్తుంది, ఆ డబ్బు ఎక్కడ ఉందో తెలియడం లేదు.
మీరందరూ కౌన్సిలర్లు,
ఆయన చెప్పలే, ఏది అసలు చెప్పడం లే.
కౌన్సిలర్లు పని మీరు అడగడమే కదా.
మాట్లాడుతున్నాం మేము అసలు మీటింగ్ ఒకటి లాస్ట్ పోయేటప్పుడు మీటింగ్ పెట్టాడు
అడిగామమ్మా,
అడిగినప్పుడు చెప్పలేదు మేడం.
ఆయన, చెప్పకుండా పెట్టకుండా వెళ్ళిపోయినాడు.
అడిగామమ్మా, వెళ్ళిపోయినాడు.
లాస్ట్ మీటింగ్ పెట్టాడు, అది కూడా టైం అయిపోయిందని బాయ్కట్ చేస్తే మళ్ళా వచ్చి బతినాడు మమ్మల్ని తీసుకుని వచ్చి ఇక్కడ పెట్టినారు. అయినా కూడా ఇది లేదు, మొత్తం జరిగి ఉండేది.
ఇంతమంది కౌన్సిలర్లు ఉన్న ఒక మున్సిపల్ దీంట్లో 2 కోట్లు కమిషనరు ఏం చేశాడో తెలీదు అని చెప్పడం అది మనకు అవమానం.
లెక్క కాదమ్మా, మనకు లెక్క మనకు తెలియదమ్మా, అది కాదమ్మా మనకు తెలియదు కదా.
అది మాట్లాడిస్తాంలే,
మరి ఆయన చేసిన ఖర్చు మనకు అడగ, మేము అడగేదానికి మీటింగ్ పెడితే కదా, అదే కదమ్మా మనం అడగేదానికి ఆయన మీటింగ్ పెడితే కదా.
మీరు అడగాలి కదా, మీరు మీటింగ్స్ పెట్టాలి కదా. ఇప్పుడు ఒక నిమిషం అన్న, 5 లక్షలు చెట్లు కేసేదానికి ఈరోజు మీరు అబ్జెక్షన్ పెట్టారు, అది కరెక్టే. నేను కూడా దానికి యాక్సెప్ట్ చేస్తాను, అవసరం కూడా లేదు, అది మీతో నేను కూడా ఏకీభవిస్తున్నాను. కానీ 5 లక్షల దగ్గరే మీరు ఇంత గట్టిగా మాట్లాడినప్పుడు 2 కోట్లు వాళ్ళు వేస్ట్ చేస్తుంటే మీరంతా ఏం చేస్తున్నారు?
అమ్మా మీరు చెప్పినట్టు చెప్తామా మాట్లాడతాను.
మార్చిలో 1,74,00,000 మున్సిపల్ బిల్డింగ్కి వచ్చిందమ్మా. వచ్చింది తెలియదు, అది ఎక్కడుండేది కూడా ఎవరు చెప్పలే. తర్వాత అమ్మ చెప్పేది అది ఎప్పుడు తెలిసిందంటే జూన్లో తెలిసిందమ్మా, జూన్లో తెలిసిందమ్మా. ఇప్పుడు అంటే కమిషనర్ గారు వచ్చి దాన్ని స్టార్ట్ చేస్తాం, మీ చేత టెంకాయ కొట్టించి మొదలు పెడతామని కమిషనర్ గారు ఉండాయి డబ్బులు కొన్నింటికి వాడేముందని, మిగతాదంతా ఉంది మొదలు పెడుతున్నాము అని చెప్పన్నారు, సర్దుబాటు చేసామని. దానివల్ల ఇంక మేమేం మాట్లాడతామమ్మా.
అంటే ఇక్కడ ఎవరిది లోపం? నాయకులు కలిసి పనిచేయాలి అనేది కరెక్టా కాదా?
అవును, అధికారులతోనే కలిసి పనిచేస్తున్నామమ్మా.
కలిసి పనిచేసినప్పుడు మీకు ఎందుకు తెలియదు అధికారులు ఏం చేస్తున్నారు?
అమ్మా అమ్మా అందుకునే అమ్మా మేము చెప్పేది ఏదైనా పారదర్శకంగా టెండర్లు పెట్టమని అమ్మా.
అన్న
అంటే నామినేషన్ వర్క్లు అనేవి
ఇప్పుడు యాక్చువల్గా టెండర్లు పెట్టడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు.
ఇది కాదమ్మా, ఈ పెట్టుకో, అర్జెన్సీ అన్ని పెట్టుకోవాలమ్మా.
అది టెండర్ జరిగిందిలే.
Sir, sir, sir.
సరే అన్న, ఇప్పుడు డబ్బులు అయితే ఉందా, ఎట్ట జరిగిందని మీకు తెలుసా తెలీదా? సరే మీకైనా చెప్పండి, మీ మనస్సాక్షిగా మీరైనా చెప్పండి, ఒప్పుకోండి దానికి. మేము అడగడం కానీ కాదు, జరిగిందా తప్పు లేదా మీ మనస్సాక్షిగా మీరు చెప్పండి.
వస్తుంటారు, పోతుంటారు.
అట్లా అనబాకండి. మీరు వచ్చిన వాళ్ళంతా మీ కమిషనర్ అంతా వచ్చిన వాళ్ళంతా తినేసి వెళ్ళిపోతా ఉంటే మేమేం చేయమంటారు చెప్పండి? గతంలో ఒక ఆయన ఉన్నాడు, ఆయన తింటా వెళ్ళిపోయినాడు. ఇంకొక ఆయన వచ్చాడు, ఆయన తిని వెళ్ళిపోతున్నాడు. ఇంకొక ఆయన వస్తాడు, తిని వెళ్ళిపోతాడు. మేము గమ్ముగా కూర్చొని ఇక్కడ చూసుకుంటాం అనమాట మిమ్మల్ని.
పోతా పోతా అన్ని చెప్పేసి పోతా.
అదే.
ఎందుకన్నా గవర్నమెంట్ ఉండింది, మీరు గవర్నమెంట్ లో ఉన్నారు, మీరు ఎందుకు క్వశ్చన్ చేయలేకపోయారని అడుగుతున్నాను నేను.
గవర్నమెంట్ మేము ప్రతిసారి అడుగుతున్నాం అమ్మా, దాని గురించి
ఎవ్రీ మంత్ వచ్చినటువంటి మనకి ఎంత వస్తుంది, ఎంత ఖర్చు అయింది?
అమ్మా, ఉన్నాం అమ్మా. మేము గవర్నమెంట్ గురించి మాట్లాడాం.
ఇంక నుంచి ఈ టీడీపీ గవర్నమెంట్ లో నాయకులకి అధికారులకి ఖచ్చితంగా ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. ఏం చేసినా మీకు అందరికీ తెలిపే చేస్తాం.
ఇంకోసారి మేడం, ఆయన చెప్పేసి పోతాడు పోతాడు.
అడిగాం. అందరూ అడిగితే దీన్ని ఇచ్చేసి వెళ్తాము అని అన్నారు. మేము ఎవరినైనా గవర్నమెంట్ ఆఫీసర్ని అడగగలం కానీ ఆయన కంటిన్యూగా మేము ఉండలేం కదా. సో అడిగి చెప్పేసి
దాన్ని మీరు తీరుస్తారని.
తెలియాలా పర్లేదా?
అదొకటే మేము అడిగేది.
తీయాలా దాన్ని తీసేయాలా, ఏలుతో తీయాలా, లేకపోతే అది దొరికేది.